Hello everyone, welcome to Ace with Ease I A S. Myself Shiva Teja, faculty for anthropology. రీసెంట్‌గా UPSC నోటిఫికేషన్ వచ్చింది. అందులో కొన్ని మార్పులు జరిగాయి. సో, ఆ మార్పుల గురించి ఫస్ట్ క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. ఎగ్జామ్ డేట్ అయితే మారలేదు. ఎగ్జామ్ ముందు ఏ రోజైతే ఉండిందో అదే రోజు ఎగ్జామ్ ఉంటుంది. రెండోది, ఈ మార్పుల ద్వారా ఎవరు ఎఫెక్ట్ అయితారంటే, ఆల్రెడీ సర్వీస్ వచ్చిందనుకోండి ఇప్పటికే, ఆల్రెడీ ముందే ఎగ్జామ్ రాసి క్లియర్ చేసున్నారు. సో, ఏదైనా సర్వీస్‌లో ఉంటే మీరు తప్పకుండా ఇందులో వచ్చిన చేంజెస్ గురించి తెలుసుకోవాలి. కానీ ఈ సంవత్సరం ఇవ్వబోతున్నారు. సో, మీరు క్లియర్ చేసేంత వరకు మీరు దీని గురించి ఏమి ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం ఇవ్వబోతే మాత్రం. అండ్ ఓబీసీలకి ఇదేమైనా ఎఫెక్ట్ అవ్వబోతుందా? సో, రిజర్వేషన్ ఏమైనా ఇంపాక్ట్ అవుతుందా అనంటే, ఇప్పుడొచ్చిన చేంజెస్ ద్వారా అయితే ఏమి ఇంపాక్ట్ అవ్వదు. కాకపోతే చాలామంది స్టూడెంట్స్, సార్ మాకు OBC Eligibility అంటే మేము OBC రిజర్వేషన్ పొందొచ్చా? మేము అర్హులమేనా అని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా క్రైటీరియా, క్లాజెస్ అనేవి అటాచ్ అయ్యి ఉన్నాయి. సో, నార్మల్‌గా అందరూ ఏమనుకుంటారంటే ఎనిమిది లక్షలకు పైగా ఇన్‌కమ్ ఉండుంటే పేరెంట్స్‌కి వాళ్ళు క్రీమీ లేయర్‌లోకి వచ్చేస్తారు. వాళ్ళకి OBC అర్హత ఉండదు అని అనుకుంటారు. సో, అట్లా కాకుండా ఈరోజు వాటి క్లాసెస్ గురించి ఒక డీటెయిల్డ్ క్లారిటీ, అంటే ఎంతోమంది స్టూడెంట్స్ అక్కడిక్కడ వెతకడం, చాలా కన్‌ఫ్యూజ్ అయిపోవడం అండ్ దాని గురించి భయపడడం, ఎగ్జామ్ పైన ఫోకస్ చేయలేకపోతున్నారు. సో, అందుకోసమని ఈ వీడియో చేద్దాం అనుకున్నాం. So, first of all O B C ఎవరు? ఎవరు ఓబీసీగా అర్హులు? అండ్ ఈ రిజర్వేషన్ ఎవరు పొందొచ్చు? సో, ఫస్ట్ ఎవరు OBC అనంటే UPSC వాళ్ళ నోటిఫికేషన్‌లో క్లియర్‌గా మెన్షన్ చేసింది. సెంట్రల్ గవర్నమెంట్ ఒక లిస్ట్ ఇస్తది. ఆ లిస్ట్‌లో ఆ లిస్ట్‌లో మీ పేరు ఉంటే అప్పుడు మీరు OBC. స్టేట్‌లో మీరు బీసీ అయ్యుండి సెంట్రల్ లిస్ట్‌లో లేదనుకోండి, మీరు ఓబీసీగా పరిగణించబడరు. కాబట్టి మీరు OBC అని అంటే చాలామంది స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే బీసీ సర్టిఫికేట్ సరిపోతుందనుకుంటారు. లేదు. మీరు సెంట్రల్ గవర్నమెంట్ OBC సర్టిఫికేట్ అనేది వేరే ఉంటుంది. సో, కాబట్టి మీరు కన్‌ఫ్యూజ్ అవ్వద్దు. సో, ఫస్ట్ క్లారిటీ, OBC ఎవరంటే సెంట్రల్ లిస్ట్‌లో ఉన్నవాళ్ళు. సో, మీరు చెక్ చేసుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ లిస్ట్ ఆన్‌లైన్‌లో గూగుల్ చేసేస్తే దొరుకుతది. అందులో స్టేట్ వైస్ ఎవరెవరు ఉన్నారనేది అక్కడ క్లియర్‌గా మెన్షన్ అయి ఉంటుంది. First thing. Second, okay. Student O B C. ఇప్పుడు స్టూడెంట్ ఏం వర్క్ చేస్తున్నారు? ఎంత ఇన్‌కమ్ ఎర్న్ చేస్తున్నారు? దానికి ఈ OBC రిజర్వేషన్‌కి సంబంధం లేదు. సో, ఇక్కడేందంటే స్టూడెంట్ ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ ఇన్‌కమ్‌ని ఇక్కడ కన్సిడర్ చేయరు. సో, మొత్తం క్లాస్ అంతా పేరెంట్స్ గురించి ఉంటుంది. సో, ఇమ్మీడియేట్‌గా స్టూడెంట్స్ ఎవరైనా వాళ్ళు వర్క్ చేసి వాళ్ళు ఎర్న్ చేస్తుంటే మాత్రం మీ ఓబీసీకి ఏమి ఇంపాక్ట్ ఉండదు. ఇప్పుడు స్టూడెంట్ అనే ఆహ్, స్టూడెంట్ ఎవరైతే అప్లై చేస్తున్నారో సో, వాళ్ళకి సంబంధం లేదు కాబట్టి it's only related to parents. So, ఈ స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ ప్రైవేట్ సెక్టార్‌లో ఉండొచ్చు, లేదా గవర్నమెంట్ సెక్టార్‌లో ఉండొచ్చు. ఫస్ట్ ప్రైవేట్ సెక్టార్ వాళ్ళ గురించి డీటెయిల్‌గా తెలుసుకుందాం. సో, ఒక స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ ప్రైవేట్ సెక్టార్‌లో వర్క్ చేస్తున్నారు. Okay. They are I T employees అనుకుందాం. సో, వాళ్ళకి ఒక ట్వంటీ లాక్స్ సాలరీ వస్తుంది. వాళ్ళిప్పుడు ఓబీసీ రిజర్వేషన్‌కి ఎలిజిబులా కాదా? సో, ఇప్పుడు ఏంటంటే మనం క్లియర్‌గా అర్థం చేసుకోవాల్సింది, స్టూడెంట్ యొక్క పేరెంట్స్ ప్రైవేట్ సెక్టార్‌లో వర్క్ చేసి వాళ్ళు సాలరీస్‌లా కాకుండా, ఓకే. స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ ప్రైవేట్ సెక్టార్‌లో వర్క్ చేసి వాళ్ళకి సాలరీస్ వచ్చిన అమౌంట్ కాకుండా, సో, వాళ్ళ సాలరీస్ అనేవి లెక్కించబడవు. సాలరీస్ లెక్కించబడవు. లేదా అగ్రికల్చర్ ఇన్‌కమ్ వచ్చినా అది కూడా లెక్కించబడదు. ఇవి రెండు కాకుండా వాళ్ళకు వేరే అదనపు ఆదాయం, అంటే ఒక ఎగ్జాంపుల్‌గా చెప్తున్నాను. వాళ్ళకు ఒక ప్రాపర్టీ, ఒక ఇల్లు ఉంది. దాంట్లో నుంచి రెంట్ వస్తుంది. లేదా ఒక బిజినెస్ ఉంది. ఆ బిజినెస్‌లోంచి వస్తున్నాయి డబ్బులు. సో, ఆ ఇన్‌కమ్ ఎనిమిది లక్షల పైగా ఉంటే మీరు ఓబీసీ రిజర్వేషన్‌కి అర్హులు కారు. లేదా ఓబీసీ క్రీమీ లేయర్‌లోకి వస్తారు. సో, ప్రైవేట్ సెక్టార్ గురించి I hope you got clarity that if your parents are working and getting their salaries and if it crosses eight lakhs, you need not worry. But if they are getting an additional income other than salary and agricultural income, which is more than eight lakhs, then you are not eligible for the O B C reservation. So, private sector గురించి మనం మాట్లాడుకున్నాం. అందులో మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో, ఇప్పుడు గవర్నమెంట్ సెక్టర్‌కి వద్దాం. గవర్నమెంట్ సెక్టార్ తర్వాత P S Us, public sector undertakings. So, ఈ రెండిట్లో చాలా కన్‌ఫ్యూజన్ వస్తుంది. స్టూడెంట్స్ కూడా చాలామంది ఆహ్, ఇబ్బంది పడతారు. వాళ్ళు ఎగ్జాక్ట్‌గా వాళ్ళు ఏ కేటగరీకి ఆహ్, సంబంధిస్ సంబంధించి ఉంటారు. వాళ్ళకసలు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని. సో, క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. నా జాగ్రత్తగా వినండి. ఓకే. సో, ఫస్ట్ ఒక స్టూడెంట్ ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు, మదర్, ఫాదర్. ఇప్పుడు వాళ్ళేంటంటే ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసారు. గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసి గ్రూప్ వన్ ఆఫీసర్స్ అయ్యారు. మదర్ రాసారు, ఫాదర్ రాసారు. ఇద్దరు గ్రూప్ వన్ ఆఫీసర్స్ అయ్యారు. సో, వాళ్ళ చైల్డ్‌కి రిజర్వేషన్, ఓబీసీ రిజర్వేషన్ అనేది రాదు. సపోజ్ ఎవరో ఒక్కరు రాసారు. మదర్ అన్నా, ఫాదర్ అన్నా రాసారు. గ్రూప్ వన్ ఆఫీసర్ అయిపోయారు. డైరెక్ట్ గ్రూప్ వన్ ఎగ్జామ్ రాస్తున్నారు. గుర్తుపెట్టుకోండి. గ్రూప్ టూ ఎగ్జామ్ రాసి గ్రూప్ వన్ గురించి మాట్లాడట్లేదు. Direct group one exam, direct recruitment అంటారు దీన్ని. సో, ఇప్పుడు గ్రూప్ వన్ ఎగ్జామ్ ఎవరో ఒకరు రాసారు. మదర్ అన్నా, ఫాదర్ అన్నా గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యారనుకోండి. అప్పుడు కూడా వీళ్ళకి ఓబీసీ రిజర్వేషన్ అనేది రాదు.
నెక్స్ట్ గ్రూప్ వన్ అయిపోయింది. ఇప్పుడు గ్రూప్ టూకి వద్దాం. సో ఇద్దరు పేరెంట్స్ ఉన్నారు, మదర్ ఫాదర్. స్టూడెంట్ యొక్క ఇద్దరు parents mother father group two exam రాశారు. ఇద్దరు గ్రూప్ టూకి సెలెక్ట్ అయినారు. ఇద్దరు గ్రూప్ టూ ఆఫీసర్స్. ఇద్దరు డైరెక్ట్గా గ్రూప్ టూ ఎగ్జామ్ రాశారు, ఇద్దరు సెలెక్ట్ అయినారు. ఇప్పుడు అయిన స్టూడెంట్కి వాళ్ళిద్దరు గ్రూప్ టూ ఆఫీసర్స్ అయినా రాదు. ఎందుకంటే మదర్ ఫాదర్ ఇద్దరు డైరెక్ట్ గ్రూప్ టూలో ఉన్నా కూడా వాళ్ళ చిల్డ్రన్ are వాళ్ళ student, the student whose parents are both group two employees have been directly recruited, then also the student is not eligible for O B C reservation. చాలా రోజులైంది తెలుగులో మాట్లాడి, సో మధ్య మధ్యలో అక్కడక్కడ తడబడుతున్నా. సో స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు గ్రూప్ టూ రాయడం, వాళ్ళు సెలెక్ట్ అవ్వడం అయిపోయింది. సో గ్రూప్ టూ ఆఫీసర్స్ అయితే రాదు. ఇప్పుడు ఇంకో కండిషన్. సో స్టూడెంట్ వాళ్ళ మదర్ ఫాదర్ ఇద్దరు ఎంప్లాయీసే. వాళ్ళ మదర్ ఏమో group three officer. Okay, so group one class one, group two class two ఇవన్నీ సిమిలర్. సో కాబట్టి మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. గ్రూప్ వన్ క్లా గ్రూప్ వన్ క్లాస్ వన్ రెండు సేమే, గ్రూప్ టూ క్లాస్ టూ రెండు సేమ్. సో ఇప్పుడు మదర్ గ్రూప్ త్రీలో ఉంది, ఫాదర్ గ్రూప్ టూలో ఉన్నాడు. ఓకే, ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, క్లారిటీగా వినండి. ఫాదర్ ఇప్పుడు మొన్న రీసెంట్గా గ్రూప్ టూ ఎగ్జామ్స్ జరిగినాయి. సో ట్వంటీ టూ ఇయర్స్కు ట్వంటీ త్రీ ఇయర్స్కు ఫాదర్ రిక్రూట్ అయిపోయారు. ఓకే సరే, సపోజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి రిక్రూట్ అయిపోయినారు, గ్రూప్ టూ ఆఫీసర్గా జాయిన్ అయినారు. Father group two officer, mother non working or group group three ఏదైనా. ఓకే, ఇప్పుడు ఫాదర్ గ్రూప్ టూకి రిక్రూట్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి రిక్రూట్ అయినారు. ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్లో గ్రూప్ వన్ స్టేటస్కి వెళ్ళిపోయినారు. సో ఫాదర్కి ఫార్టీ ఇయర్స్ రాకముందే గ్రూప్ టూగా జాయిన్ అయ్యి గ్రూప్ వన్కి వెళ్ళిపోతే అప్పుడు కూడా వాళ్ళ చిల్డ్రన్కి ఓబీసీ రిజర్వేషన్ రాదు. ఫాదర్ మాత్రమే. సపోజ్ అదే ప్లేస్లో మదర్ ఫాదర్ ఏదో ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారు, వేరేదేదో చేస్తున్నారు. మదర్ మదర్ జాయిన్ అయ్యారు గ్రూప్ టూగా, ఫార్టీ ఇయర్స్లో ప్రమోషన్ వచ్చింది. అంటే ట్వంటీ ఫైవ్కి ఎప్పుడో జాయిన్ అయినారు గ్రూప్ టూగా, తర్వాత నలభై ఏళ్ళ లోపే వాళ్ళు గ్రూప్ వన్ ఆఫీసర్ అయినారు. అయినా కూడా మీకు రిజర్వేషన్ వస్తుంది ఒకవేళ మీ ఫాదర్ గ్రూప్ టూ ఎంప్లాయీ కాదు. సో ఫస్ట్ టైం మాట్లాడుకున్నాం, ఇద్దరు గ్రూప్ టూ ఎంప్లాయీస్ అయితే రాదు. ఎవరో ఒకరు గ్రూప్ టూ ఎంప్లాయీ ఉన్నప్పటికీ అందులో కండిషన్ ఉంది. ఫాదర్ నలభై ఏళ్ళ లోపే గ్రూప్ వన్ ఆఫీసర్ అయిపోయినారు అనుకోండి, then you are not eligible. లేదా మదర్ అయినా మదర్ అయ్యారనుకోండి, ఏమి ఇబ్బంది ఉండదు, మదర్కి రిలేషన్ ఏం లేదు ఇక్కడ ఫార్టీ ఇయర్స్ లోపు రావడానికి. సో రెస్ట్ ఆల్ మళ్ళీ ఇక్కడ కూడా అదర్ ఇన్కమ్ అంటే ఓకే సాలరీస్ కాకుండా అదర్ ఇన్కమ్ గురించే క్లాస్ ఉంటుంది.
అండ్ ఇప్పుడు గ్రూప్ వన్ గురించి, గ్రూప్ టూ గురించి క్లియర్‌గా అర్థమైపోయింది. సో, గ్రూప్ త్రీ వాళ్ళకి ఏం సంబంధం ఉండదు. ఎందుకంటే గ్రూప్ త్రీలో రిక్రూట్ అయితే, సో, గ్రూప్ త్రీలో గ్రూప్ త్రీలో రిక్రూట్ అయ్యి వాళ్ళు గ్రూప్ టూకి వెళ్లారనుకోండి, అదేమి ఇబ్బంది ఉండదు. డైరెక్ట్‌గా గ్రూప్ టూకి వెళ్తేనే ఇక్కడ ప్రాబ్లమ్ ఉంటుంది. ఓకే. అవి మీకు క్లియర్‌గా అర్థమైనాయి అనుకుంటా. Next PSU. ఇప్పుడు పబ్లిక్ సెక్టార్ అండర్‌టేకింగ్స్‌లో చాలా కన్‌ఫ్యూజన్ ఉంటుంది. సో, పబ్లిక్ సెక్టార్ అండర్‌టేకింగ్‌లో మేనేజర్ are managerial level జాబ్స్‌లో ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవ్వరు. సో, వేరే ఏ పొజిషన్‌లో ఉన్నా కూడా ఎలిజిబుల్ అవుతారు. మేనేజరియల్ లెవెల్‌లో ఉంటే మాత్రం ఎలిజిబుల్ అవ్వరు. ఇంకొకటి ఏంటంటే ఎవరి పేరెంట్స్ అయినా కాన్స్టిట్యూషనల్ పోస్ట్ అంటే జడ్జెస్ కానీ, ప్రెసిడెంట్, గవర్నర్. సో, ఈ కాన్స్టిట్యూషనల్ పోస్ట్ డైరెక్ట్‌గా హోల్డ్ చేస్తే వాళ్ళ పిల్లలకు కూడా OBC రిజర్వేషన్ అనేది వర్తించదు. సో, మీకు OBC పైన ఒక క్లారిటీ వచ్చిందని I am expecting. So, ఇంకేమైనా మీకు ఫర్దర్‌గా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ చేయొచ్చు. I will try to explain that. Thank you everyone. Thank you.